Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నాకు రెం ఒక నెల ముందు అనుకుంటా సుండ్రు బాగుండేది. ఫస్ట్ అయితే నాకు సుండ్రు లేకుండే. మా చిన్నప్పుడు మేము హాస్టల్లో మా మమ్ మా అమ్మ మమ్మల్ని హాస్టల్లో వేసింది కాబట్టి, ఇంకా హాస్టల్లో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలిసి పడుకుంటారు కాబట్టి కొంచెం పెయిన్లు అయితే పడేటివి. అవి మా అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత చూసేది, మొత్తం పెయిన్లు ఈడుదలు అన్నీ ఏర్చేసేది, ఇంకా పెయిన్లు అన్నీ తీసేసేది. కాకపోతే మాకు అప్పుడు సుండ్రు లేదు, చిన్నప్పటి నుంచే లేనే లేదు మాకు అసలుకి. అయితే ఈ మధ్యలోనే నాకు ఒక సంవత్సరం అవుతుంది అనుకుంటా, సంవత్సరం నుంచి అయితే మస్తు తెగ సుండ్రు అయింది. అది ఎంత ట్రై చేసినా ఏం పెట్టినా అయితే అస్సలు పోకపోయేది ఒక నెల ముందు దాకా. అసలు ఇది సుండ్రు అనేది నాకు లేనే లేదు, ఇది ఎట్లా ఎక్కడి నుంచి వచ్చిందని నేను అనుకునేదాన్ని. కాకపోతే అట్లనే మన ఇంటికి ఎవరన్నా చుట్టాలు వస్తారు కదా, చుట్టాలు వచ్చినప్పుడు దూసుకుంటారు. ఇంకా దూసుకుంటే వాళ్ళకు సుండ్రు ఇట్లా ఉంటే అది దువ్వెన మళ్ళీ మనం యూజ్ చేస్తాం కదా, యూజ్ చేసినప్పుడు ఇంకా మనకు అట్లనే సుండ్రు అనేది కంటిన్యూ అయ్యి ఎక్కువ అవుతుంది అనుకుంటా. నాకు అదే అనిపించింది. ఇంకా లేకపోతే మరి మాకు నాకు కానీ నా పిల్లలకు కానీ ఎవరికి లేదు సుండ్రు, మా ఆయనకు ఇట్లా ఎవరికి లేనే లేదు సుండ్రు అనేది. ఇంకా ఘోరం, ఇంకా చెప్పలేను. ఆ సుండ్రు ఇంకా చలికాలం వచ్చిందంటే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చలికాలం ఇంకా మనకు పెయ్యి మీద మట్టి ఎట్లాగో పేరుకపోయి అంత పగిలినట్టు మట్టిగా పోకుండా ఉంటుందో, అట్లనే సుండ్రు కూడా ఇంకా చలికాలంలో బాగా అనిపిస్తుంది నాకైతే. అందరికి ఎట్లా అనిపిస్తుందో తెలియదు కానీ నా ఫీలింగ్ చెప్తున్నా, నాకైతే బాగా అనిపిస్తుంది చలికాలంలో. ఎండాకాలం కొంచెం మళ్ళీ చెమట బాగా చుట్ల మళ్ళీ చెమటకు ఈ సుండ్రు ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది. ఏటి చేసినా అయినా సుండ్రు అయితే కన్ఫర్మే అన్నట్టు ఉన్నది నాకు. అయితే బాగుండే ఈ సుండ్రు ఎట్లా పోతుంది అని చెప్పి నేను నిమ్మకాయలు పెట్టిన. నిమ్మకాయలు పెడితే ఏమైందంటే మొత్తం ఎంటికలన్నీ ఊడు తెగడం, మధ్య అంటే పొడుగున్న ఎంటిక తెగడం, రా ఊయడం అట్లా అట్లా జరిగింది అన్నట్టు. చెప్పిర్రు నా చుట్టుపక్కల, ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఇట్లా అన్నారు, మా ఫ్రెండ్స్ గిట్లా, నిమ్మకాయ పెట్టకు వెంట్రుకలు ఊసిపోతే, ఇంకా దానికి బదులు ఇంకా కలమంద ఏమైనా పెట్టు అని చెప్పిర్రు అన్నట్టు మా ఫ్రెండ్స్ గిట్లా. చెప్తే సరే అని చెప్పి నిమ్మకాయ అయితే వాళ్ళు చెప్పకముందు నిమ్మకాయ పెట్టేదాన్ని, తర్వాత కలమంద పెట్టిన. అయినా కూడా నాకు కొంచెం నిమ్మకాయ పెడితే అప్పటి మందమే, తలకు అంత తలకు పోసినాక అంత గడ్డిలాగా ఉండు జుట్టు. అది ఒకసారి కలమంద పెట్టిన, కలమంద పెడితే కొంచెం బెటర్ అనిపించింది. ఆ తర్వాత నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మొన్న మే నెలల ఎండలల్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నాకు సుండ్రు బాగుండి నెత్తంతా సుండ్రుకు మొత్తం నెత్తంతా గోకుడు పెట్టుడు అన్నట్టు, పెయిన్లు ఉన్నట్టు గోకుడు పెట్టుడు ఇరుగా నెత్తంతా ఏంది ఇంత గోకుడు పెడుతుంది, పెయిన్లు ఇట్లా మళ్ళీ పడ్డాయి ఏంది, పిల్లలు స్కూల్కి పోతుర్రు కదా అప్పుడు, అంటే మేకు ముందు కొంచెం స్కూల్లో నడిచినప్పుడు పిల్లలు స్కూల్కి పోయారు కదా, ఇంకా పక్క పక్కన కూర్చుంటే అట్లా ఇట్లా కూడా పెయిన్లు పడతాయి అని అంటారు కదా, అట్లా ఇట్లా కావచ్చు అనుకున్నా నేను. అనుకొని మా అక్కని, అక్క అక్క పెయిన్లు చూడవా నాకు బాగా పెయిన్లు అయినట్టున్నాయి, మస్తు నెత్తంతా దురద పెడుతుందని చెప్పి తన దగ్గర అయితే కూర్చున్నా. ఇంకా మా అక్క చూసి పెయిన్లు లేవు బుజ్జి, ఇంకా సుండ్రే బాగా అయిందని అన్నది. అంటే ఇంకా అక్క అంటే మా అన్న వాళ్ళ భార్య అన్నట్టు, నేను అక్క అని పిలుస్తా. మా సైడ్ అయితే మేము అన్న వాళ్ళ భార్యను అక్కనే అంటాం. ఇంకా మా ఆడపడుచును కూడా నేను అక్కనే పిలుస్తా. అయితే ఇంకా మా అక్క అనేది పెయిన్లు అయితే ఏం లేవు బుజ్జి, సుండ్రే బాగా ఉన్నది కాదురా, గింతగానో సుండ్రు ఉన్నది అని అంటే, ఏమో నాకు అంతకుముందు మాకు లేకుండే గిట్ల అయింది అసలు, అది ఎంత ట్రై చేసినా పోతలేదని నేను దానికి చెప్పిన అన్నట్టు. దానికి చెప్తే మా అక్క ఏం చేసింది, అయితే ఒక పని చేయరా అని చెప్పి చెప్పింది. ఏంటో చెప్పమా చెప్పే అని నేను నేను ఇక దాన్ని అడిగిన అన్నట్టు. మా అక్క కూడా మా అక్క మా అక్క ఎక్కడ చూస్తే పెట్టుకు పెట్టుకుందో చూసిందో నాకు తెలియదు, కానీ అది నాకు చెప్పింది అన్నట్టు. నాకు చెప్తే మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే తీయడం జరిగింది. మొదటిసారి ఎవరైనా చూసినట్లయితే ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియో ఎట్లా వచ్చిందని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి ఎవరైనా చూసినట్లయితే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా షేర్ చేయండి ఈ వీడియో. ఇంకా చూస్తున్నారు కదా, నేను ఇక్కడ మొత్తం రాసుకుంటూ ఉన్నాను. అయితే ఏమేమి ఏమేమి పెట్టాలి అక్క, ఏమేమి కలిపి పెట్టుకోవాలని అడిగితే అన్నది మందార, మన రిక్క మందార ఉంటుంది కదా, ఆ రిక్క మందార ఇంకా అవి పువ్వుల్లాగా పువ్వులకు వస్తాయి కదా కొంచెం గింజలు, అవి అవేంటో ముందున్న కాడలాంటివి తెంపేయాలి. తర్వాత మందార ఆకులు, అవే మందార ఆకులు ఇంకా నాలుగన్నీ కరివేపాకు రెమ్మలు ఇట్లా అయితే అన్నీ కలిపి మొత్తం పిసికింది అన్నట్టు. కొంచెం నీళ్ళు పోసి, బాగా నీళ్ళు పోయొద్దు, కొంచెమే నీళ్ళు పోయాలి. కొంచెమే నీళ్ళు పోసి మంచిగా అది కొంచెం మందార ఎట్లాగో జిగురు ఉంటుంది కాబట్టి జిగురు జిగురు అవుతుంది వాటర్ అంతా. ఆ మందార ఆకులకు పువ్వులకు జిగురు జిగురు అవుతుంది. అవి నార్మల్గా కూడా జిగురే ఉంటాయి, ఇంకా జిగురు జిగురు అవుతుంది అన్నట్టు. అట్లా జిగురు జిగురు అయిన దాన్ని ఇంకా వడగట్టుకోవాలి. వడగట్టుకొని నెత్తికైతే పెట్టుకోవాలి. కాకపోతే ఎవరిదన్నా సాయం తీసుకొని పెట్టుకోవాలి, నా లెక్కలు అయితే పెట్టుకోకుర్రి. నేను ఒక్కదాన్నే దయ్యంలాగా కూర్చొని పెట్టుకున్నా కదా. ఇంకా మా పిల్లల్ని పెట్టమందామని అంటే వాళ్ళేమో చిన్నోళ్ళు, వాళ్ళకు పెట్టరాదు. ఇంకా నా పెద్ద బిడ్డ అయితే వీడియో తీస్తుంది, మనకా ట్రైపాడ్ లేదా, ఇంకా ఎవరొకరు వీడియో తీయాలి. నా చిన్న బిడ్డను పెట్టమంటే ఇంకా తను పెట్టేది కొంచెం చేసేది ఊరంతా అన్నట్టు చేస్తుంది. ఇంకా అందుకని ఇంకా నేనే పెట్టుకున్నా. కానీ మంచిగా పెట్టుకోవాలి. మా అక్క నాకు ఫస్ట్ టైం పెట్టినప్పుడు మంచిగా పెట్టింది, మంచి రిజల్ట్ వచ్చింది. అందుకని నేను మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి పెట్టుకుందామని చెప్పి పెట్టుకుంటున్నా. అయితే మీతో కూడా షేర్ చేసుకుందాం, ఎవరికైనా గట్లనే యూజ్ అవుతుంది కదా సుండ్రున్న వాళ్ళకి అని చెప్పి ఇంకా మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. కానీ ఎవరి హెల్ప్ అయినా తీసుకొని పెట్టుకోండి. మంచిగా నెత్తికి మాడకంతా మంచిగా స్కాల్ప్ అంటారు కదా, దానికైతే మంచిగా పట్టాలి. జిగురు అనేది వడగట్టుకొని అయితే మంచిగా పెట్టుకోవాలి. కుదుళ్ళకు మంచిగా ఇట్లా మర్దన చేసినట్టు పెట్టాలి. మీరు ఇందాక చూసే ఉంటారు, నేనైతే మొత్తం గీకినట్టు గీకినట్టు పెట్టుకున్నా. అంటే సుండ్రుండి బాగా గోకుడు పెట్టింది అన్నట్టు. వడగట్టుకుంటే ఇలా వస్తుంది. వడగట్టిన దాన్ని మంచిగా పెట్టుకోవాలి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మా అక్క నాకు పెట్టింది అన్నట్టు ఊర్లో. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ విధంగా వీడియో తీశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching. Bye.